భోగి మంటలంటే కేవలం చలిమంటలే కాదు, అగ్నిని ఆరాధించుకునే ఒక సందర్భం.
కాబట్టి
భోగి మంటలు వేసుకునేందుకు పెద్దలు కొన్ని సూచనలు అందిస్తుంటారు.
హోమాన్ని
ఎంత పవిత్రంగా రాజేస్తామో భోగి మంటలను అంతే పవిత్రంగా రగిలించాలట.
ఇందుకోసం
కోసం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి.
ఇలా
శుచిగా ఉన్న వ్యక్తి చేతనే భోగి మంటలు వెలిగింప చేయాలి. అది కూడా కర్పూరంతో వెలిగిస్తే మంచిదంటారు.
ఈ భోగి
భోగి మంటల పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు.
ఆవు
నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది.
అంతేకాదు
ఊళ్ళో ఉండే వారందరినీ కులాలతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి పండగ ఎంతగానో ఉపయోగపడుతుంది.
మరో
ముఖ్యమైన విషయం ఏమిటంటే అగ్నిదేవుని ఆరాధిస్తూ వాయుదేవుడికి గౌరవం ఇచ్చినట్లు భావిస్తారు. మరి ఉదయం ఇలా జరుపుకుంటే భోగి పండుగ రోజు సాయంకాలం వేళ కొలువులు నిర్వహిస్తారు.
బొమ్మల
ఇదే రోజున చిన్నారులు తలపై భోగి పళ్ళును పోస్తారు.
ఇదే రోజున
బదరివనంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా పళ్ళు అంటే రేగు పళ్ళతో అభిషేకం చేస్తారు.
బదిరి వీటితో పాటు
పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని నమ్మకం.